దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామమునకి మహిమ, ఘనత, ప్రభావములు యుగయుగములకు కలుగునుగాక. సర్వాధికారి అయిన దేవుడు ఆయన గొప్ప కనికరమును బట్టి మరొక శ్రేష్టమైనటువంటి ఈ శుభ తరుణాన్ని మనకు అనుగ్రహించి దేవుని విలువైన మాటలు ధ్యానము చేయుటకు దేవుడిచ్చిన ఈ గొప్ప సదవకాశమును బట్టి దేవాది దేవునికి మనము ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారుగా ఉన్నాం. అదే సమయంలో ప్రతిదినము దేవుని వాక్యము వింటూ ఆత్మీయముగా బలపరచబడుతూ ఉన్న దేవుని ప్రియబిడ్డలైన మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసు క్రీస్తు పేరట శుభవందనములు తెలియచేయిచూ ఉన్నాము. ప్రభునందు ప్రియమైన వార్లారా, మీ అందరి యోగక్షేమముల నిమిత్తమై, ఆత్మీయ క్షేమము నిమిత్తమై మానక మేము ప్రార్థిస్తూ ఉన్నాము అని తెలియచేయుటకు సంతోషిస్తూ ఉన్నాము. ఎక్కడో పుట్టాం, ఎక్కడో పెరిగాం. ఒక తండ్రి బిడ్డలముగా దేవుని మాటలు మనము ధ్యానము చేయుటకు ప్రభు మనల్నందరినీ ఈ టీవీ వాక్యము ద్వారా లేదా యూట్యూబ్ వాక్యము ద్వారా ఒక తాటి మీదికి తీసుకొచ్చాడు. నేనెవరో ఒకప్పుడు మీకు తెలియదు, మీరెవరో కూడా మీరు ఫోన్ చేసి మాతో ఆత్మీయ సహవాసం ఏర్పరచుకునేంత వరకు నాకు కూడా తెలియదు. చాలా చోట్లకు మేము కొన్ని కార్యముల నిమిత్తమై వెళ్తూ ఉన్నప్పుడు అక్కడ మేము ఆ కూడికలలో కూర్చున్నప్పుడు, బాబు వందనాలండి, మేము ప్రతిరోజు మీ వాక్యం వింటాం అని అప్పుడు చెప్తున్నారు. నేనేమో 6 సంవత్సరాల నుంచి టీవీలో చెప్తూ ఉన్నాను, వీరు 2-3 సంవత్సరాల నుంచి చూస్తూ ఉన్నారట. ఎప్పుడు ఫోన్ చేయాల, కానీ ఏదో ఒక పల్లెకు కూడికకు వెళ్ళినప్పుడు, ఒక ప్రత్యేకమైన ప్రార్థన నిమిత్తమై వెళ్ళినప్పుడు, మీ వాక్యాన్ని రోజు చూస్తాం బాబు, నేను అంటాను ఈ వాక్యం ప్రకటిస్తూ. మరి రోజు చూసే మీరు ఎప్పుడైనా ఒకసారైనా ఎందుకు పలకరించకూడదు?
ఈ భారభరితమైన పరిచర్యలో మీ వంతుగా మీరు మీ ప్రార్థనా సహకారము అందించకూడదు. ఆలోచన చేయండి. అందరి చేతులలో ఫోన్స్ ఉన్నాయి, ఎవరెవరితోనో మాట్లాడుతూ ఉంటారు ప్రతిరోజు. ఏదో ఒక సందర్భంలో దైవజనుడా, మా ఆత్మీయ క్షేమము నిమిత్తమై మీరు మాట్లాడే మాటలు మాకు దీవెనకరంగా ఉన్నాయి, ఇంకా మీ పరిచర్య ముందుకు వెళ్ళాలి అని మా వంతుగా మేమేం చేయాలో అది ప్లాన్ చేసుకుంటూ ఉన్నాం, ప్రకటించండి ప్రభు రాకడ వరకు అని మీరు ఒక మాట చెప్తే ఎంత ప్రోత్సాహకరంగా ఉంటుంది కదా. కాబట్టి ఇక మీదటైనా అలాగ ప్రయత్నం చేయండి. ఈ దిన కాలమున మనం ధ్యానం చేయబోతున్న అంశ భాగము ఏమిటి అనగా, దేవుని ఆలోచనలు ఏమైనవి కావు. దేవుని ఆలోచనలు ఏమైనవి కావు అనే మాట కూడా రాసుకోవాలి. వాస్తవానికి ఈ సబ్జెక్టులో మైనవి కావు అంటే అలాంటివి కావు అని అర్థం. అలాంటివి కావు అని అర్థం. ఒక పరీక్ష రాసే పిల్లవాడు పరీక్షలో కరెక్ట్ అయిన ఆన్సర్ రాయకపోతే ఖచ్చితంగా ఇంటూ వేసి తప్పు అని చెప్తారు. ఒకవేళ ఈ పిల్లవాడు ఆ క్లాస్లో ఉండి, సార్ నేను ఇది కరెక్టే రాశాను అని అంటే అది కరెక్ట్ అయినది కాదు అంటారు. కరెక్ట్ అయినది ఏదో చెప్తారు. కాబట్టి దేవుని ఆలోచనలు ఏమైనవి, ఏమైనవి, ఏమైనవి కావు, మైనవి కావు అన్న విషయాన్ని మీకు చెప్తాను. రండి మూల వాక్యంలోనికి వెళ్దాం. యోబు గ్రంథం 25వ అధ్యాయము 5వ వచనంలో ఈ మూల వాక్యముతో వాక్యాన్ని ప్రారంభిద్దాం. యోబు గ్రంథం 25 5వ వచనం, 5వ వచనం.
ఆయన దృష్టికి చంద్రుడు కాంతి గలవాడు కాడు,
ఆయన దృష్టికి చంద్రుడు కాంతి గలవాడు కాడు,
నక్షత్రములు
నక్షత్రములు పవిత్రమైనవి కావు.
పవిత్రమైనవి కావు.
మరలా చెప్తున్నాను, నక్షత్రములు పవిత్రమైనవి కావు. మా అమ్మాయికి అబ్బాయికి నక్షత్రాలు కుదరలా, జోడి కుదరలా. అమ్మాయికి గుర్రం వచ్చింది, అబ్బాయికి గాడిదొచ్చింది. ఇలాంటి మాటలు చెప్పి ఏం పెళ్ళి ఓకే అనుకున్నాం కదా, ఏంటి ఇంకా ఆలస్యం అంటే వాళ్ళిద్దరికి నక్షత్రాలు కలవలా. మీకు తెలుసా, నక్షత్రాలు కలిస్తే విస్ఫోటం, భూమి బద్దలవుతుంది. నక్షత్రాలు వాటి వాటి స్థానములో అవి తిరగాలి అంతే. ఒకవేళ నక్షత్రములు పవిత్రమైనవని మీరు అనుకుంటున్నారేమో, అక్కడ దేవుడు అన్నాడు చూడండి, నక్షత్రములు పవిత్రమైనవి కావు.
మైనవి కావు. ఒకవేళ నక్షత్రాలను చూసి అబ్బా ఎంత గొప్ప పూజ చేద్దాం అని అనుకుంటున్నారా? నక్షత్రములు పవిత్రమైనవి కాదు. ఆ పై మాట, చంద్రుడు కాంతి గలవాడు కాడు, కాంతి గలవాడు కాడు. వాటి కాంతి కొంచెం సేపు ఎక్కువగా మరికొంతసేపు తగ్గిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాంతి కలగని వాటిని, పవిత్రమైనవి కాని వాటిని పూజిస్తూ ఉన్నారు లోకం. అయితే నేను ఒక మాట చెప్తాను, నక్షత్రముల కన్నా, చంద్రుడ కన్నా, సూర్యుని కన్నా పవిత్రుడు, తేజోమయమైన వాడు నేను నువ్వు ఆరాధిస్తున్న ప్రభు అయిన యేసుక్రీస్తు. అందుకే పవిత్రమైనవి కావు అన్నాడు. మైనవి, మైనవి. పదే పదే ఆ మాట చెప్పడంలో ఉద్దేశం ఏంటంటే మన సబ్జెక్టు అది అని అర్థం కావడానికి. సో ఏమైనవో ఏమైనవి కావో కొన్నింటిని మనం ధ్యానం చేద్దాం. మొదటి విషయానికి వద్దాం. ఆది కాండము 50వ అధ్యాయము, 50వ అధ్యాయము 20వ వచనాన్ని ఒకసారి మనం చూద్దాం. 20వ వచనాన్ని మనం చూద్దాం.
మీరు నాకు కీడు చేయను ఉద్దేశించితిరి గాని
మీరు నాకు కీడు చెయ్యను ఉద్దేశించితిరి గాని
నేటి దినమున జరుగునట్లు కూర్చున్నట్లు అనగా బహు ప్రజలను బ్రతికించున్నట్లుగా
నేటి దినమున జరుగుచున్నట్లు అనగా బహు ప్రజలను బ్రతికించునట్లుగా అది మేలుకే దేవుడు ఉద్దేశించెను.
అది మేలుకే దేవుడు ఉద్దేశించెను.
చాలు. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఇక్కడ రాయబడిన మాట దేవుని దాసుడైన యోసేపు గారు తన అన్నలతో చెబుతున్నటువంటి మాట. ఏంటి ఆ మాట అని మనం చూస్తూ ఉన్నప్పుడు, అన్నలారా అంటే వాళ్ళ నాన్న చనిపోయాడు యాకోబు. చనిపోగానే అన్నలు అనుకున్నారు, నాన్న బ్రతికున్నంత వరకు తమ్ముడు మనల్ని బాగా చూసుకున్నాడు, ఇప్పుడు మనల్ని శ్రమ పెడతాడేమో, ఆ రోజు మనం కొట్టి గుంటలో పడేసినందుకు ప్రతీకారం తీర్చుకుంటాడేమో అని అనుకుంటూ ఉన్నప్పుడు యోసేపు అంటున్నాడు, అన్నలారా, ఆ రోజు మీరు కీడు చేయ ఉద్దేశించారు, కానీ బహు ప్రజలకు మేలు కలగడానికి దేవుడు అది మేలు కొరకు ఉద్దేశించాడు అన్నాడు. అంటే దేవుని ఉద్దేశములు హానికరమైనవి కావు. మీరు ఇప్పుడు అడగచ్చు నన్ను, హానికరమైనవి కావు అని లేదు కదా అక్కడ? ఎస్, యిర్మీయా గ్రంథం 29వ అధ్యాయము, యిర్మీయా గ్రంథం 29వ అధ్యాయము 11వ వచనాన్ని ఒకసారి మనం చూద్దాం. 11వ వచనాన్ని మనం చూద్దాం.
నేను మిమ్మును గూర్చి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును.
నేను మిమ్మల్ని గూర్చి ఉద్దేశించే సంగతులను నేను ఎరుగుదును, రాబోవు కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే కానీ హానికరమైనవి కావు.
రాబోవు కాలం అందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే గాని హానికరమైనవి కావు. ఇదే యెహోవా వాక్కు.
చాలు. ప్రభునందు ప్రియమైన వార్లారా, యోసేపయ్య తన అన్నలతో ఏం చెప్తున్నాడు? ఆదికాండం 50వ అధ్యాయం 20 వచనములో, అన్నలారా, మీరు నాకు కీడు చేయాలన్నటువంటి ఆలోచన మీరు ఆ రోజు చేశారు, వాస్తవమే. అయితే మీరు ఆ రోజు నాకు కీడు చేసినప్పటికీ, ఆ రోజు మీరు నాకు కీడు చేయాలన్న ఆలోచనలో మీరు ఉన్నప్పటికీ, అంతకు ముందే దేవుడు ఆ కీడు వలన కూడా మేలు చేసే ఉద్దేశాలని పెట్టుకొని మీరు నన్ను గుంటలో వేయడానికి, కొట్టడానికి ఆయన అనుమతి ఇచ్చాడు. అందుకే యిర్మీయా గ్రంథం 29:11 వచనాలు చూస్తున్నప్పుడు, రాబో కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే గాని హానికరమైనవి కావు. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, ప్రస్తుత దినాల్లో కొంత కీడు గుండా మీరు వెళ్తున్నారా? ఇబ్బందులు గుండా వెళ్తున్నారా? బాధల గుండా మీరు వెళ్తున్నారా? అయ్యో ఏంటి, మేము ఒకటి అనుకున్నాం ఒకటైపోయింది, మా పరిస్థితి అంటే ఎలాగైపోయింది. అయితే ఒక మాట చెప్పగలను ప్రియులారా, యోసేపును గుంటలో వేసినప్పుడు అన్నలు కూడా అనుకున్న మాట ఏంటో తెలుసా? వీడు కలలు కన్నాడు, వీని కలలు ఏమవుతాయో చూద్దాం, చెప్పరా ఇప్పుడు నీ కలలు ఏమవుతాయి అని అనుకున్నారు. రే వీడిని ఎందుకు చంపడం, కొట్టిపడేసాం, ఆ మిద్యానీయులకు అమ్మేస్తే పోలా అని అమ్మేశారు, వర్తకులకు అమ్మేశారు. అయిపోయింది ఇంకా మన చాప్టర్ అనుకున్నాడు. వాడెప్పుడు బాగుపడాలి, వాడు బానిస బ్రతుకులోంచి వాడెప్పుడు ప్రయోజకుడు కావాలి అని అనుకున్నారు. కానీ దేవుడు రాబోయే కాలమునకు ఆయన ఉద్దేశించిన ఉద్దేశము హానికరమైనవి కావు. అవును ప్రియులారా, కొన్నిసార్లు మన ఆత్మీయ జీవితంలో మనము చాలా తొందరపడి ఇప్పుడే ఎలాగుంది, రాబోయే దినాలు ఎలాగుంటాయో అని అంటాం. అయితే ఒకటి గుర్తుపెట్టుకోనండి, యిర్మీయా గ్రంథం 29:11 అన్నాడు, రాబో కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లు. నిరీక్షించామా రాబోయే కాలమును గురించి? నా దేవుడు రోమీయులకు రాసిన పత్రిక 5లో 8లోనైతేనేమి చెప్పబడిన మాటలలో నిరీక్షణ మనలను ఎప్పుడు సిగ్గుపరచదు.
అందుకే దేవుని ఉద్దేశములు హానికరమైనవి కాదు. మనుషుని ఉద్దేశములు హానికరంగా ఉంటాయి, కానీ దేవుని ఉద్దేశములు హానికరమైనవి కాదు. రెండవది ఏమైనవి కావో చూద్దామా? హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 6వ వచనాన్ని ఒక్కసారి మనం చూద్దాం ప్రియులారా. అక్కడ మైనవి కానివి ఒకటి ఉన్నాయి.
పూర్ణ హోమములను
పూర్ణ హోమములను పాప పరిహారార్థ బలులను నీకిష్టమైనవి కావు.
పాప పరిహారార్థ బలులను నీకిష్టమైనవి కావు.
రెండవది ప్రియులారా, దహన బలి దేవునికి ఇష్టమైనవి కావు. దహన బలి లేదా బలి, అందుకే బైబిల్ గ్రంథంలో చాలా చక్కగా రాయబడింది. కీర్తనాకారుడైన దావీదు అంటున్నాడు, దహన బలి నీకు ఇష్టమైనది కాదు. మరేంటి నీకు ఇష్టమైనది? విరిగి నలిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలి. మీరు చూడండి ప్రియులారా, దేవుడు చాలా సందర్భాల్లో నేను బలి కోరువాడను కాదు అన్నాడు. మరి బలి కోరువాడను కాదు అన్న దేవుడు ఎందుకండి అబ్రహామును పిలిచాడు? 21వ అధ్యాయంలో, అబ్రాహాము లే, నీకు ఒక్కడై ఉన్నటువంటి నీ కుమారుని తీసుకొని ఆ మోరియా పర్వతములలో ఒక పర్వతము మీదికి తీసుకుని వచ్చి నాకు బలిగా ఇవ్వు అని అడిగాడు. ఈ మాట చూస్తున్నప్పుడు దేవుడు బలి కోరేవాడా? బలిని అడగచ్చా? అలాగెందుకు అడిగాడు ఆయన? వాస్తవానికి మనం చూస్తే ఆయన బలిని కోరలా, అక్కడ అబ్రహాము యొక్క విశ్వాసాన్ని పరిశోధిస్తున్నాడు. శోధించలా. మరలా చెప్తాను ప్రియులారా, శోధించువాడు కాదు మన దేవుడు, పరిశోధించువాడు. అప్పుడప్పుడు ఏదైనా ఒక వస్తువును మనం పరిశోధిస్తాం. ఒకటి ఏదైనా కొనడానికి వెళ్ళినప్పుడు దాన్ని చాలా టెస్ట్లు చేస్తాం మనం. ఒక వస్తువు కొనడానికి వెళ్ళినప్పుడు చాలా పరీక్షలు చేస్తాం. ఒక నిర్ధారణలోనికి వచ్చిన తర్వాత కొంటాం. అలాగే అబ్రహాము ఎంత విశ్వాసము కలిగిన వాడో ఈ లోకానికి చాటి చెప్పడానికి దేవుడు ఒక పరిశోధనను పెట్టాడు. కానీ అబ్రహాం అండి ఏమాత్రము సందేహించక ప్రొద్దున్నే లేచాడు, కట్టెలు చీల్చాడు, గాడిద బొమ్మల మీద పెట్టాడు, పని వాళ్ళను తీసుకున్నాడు, ఆ మోరియా పర్వతాల దగ్గరకు వచ్చాడు, అక్కడ పని వాళ్ళను పెట్టాడు. అక్కడ అంటాడు, నేను నా కుమారుడు పైకి వెళ్ళి బలి అర్పించి వస్తాం. ఆ మాటలోనే విశ్వాసం ఉంది. పైకి వెళ్ళాడు, కట్టెలన్నిటినీ పేర్చాడు. కుమారుడు అడుగుతున్నాడు, నాయనా అన్ని పేరుస్తున్నావు, దహన బలికి గొర్రెపిల్ల ఎక్కడా?
యెహోవా చూచుకొనును, యెహోవా ఈరే, ఆయన చూసుకుంటాడు నాన్న, ఆయన చూసుకుంటాడు నాన్న అన్న ఆ నాన్న ఆ కుమారుని ఎత్తి కట్టెల మీద పెట్టాడు. కట్టెల మీద పెట్టి, దేవా నువ్వు కోరుకున్నావంటే నా కొడుకునేంటి ప్రభువా, నన్నే నీకు అర్పించుకుంటాను అని కత్తి ఎత్తి వధించబోతున్నాడు. దేవుడు అంటున్నాడు, అబ్రహాం నీ విశ్వాసము చాలా గొప్పది, నువ్వు బలివ్వాల్సింది నీ కుమారుని కాదు, ఆ పొదలో ఉన్న పొట్టేలును. దేవుని బిడలారా, దహన బలి దేవునికి ఇష్టమైనది కాదు, కాదండి. బైబిల్ గ్రంథాన్ని అంతటిని మనం చూస్తే దేవుడు ఏదో ఒక మనిషిని బలిగా తీసుకున్నవాడు కానీ బలిగా కోరుకున్నవాడు కానీ కాదు. అందుకే దేవుని ఉద్దేశములు హానికరమైనవి కాదు. దహన బలులు దేవునికి ఇష్టమైనవి కాదు, ఇష్టమైనవి కావు, ఇష్టమైనవి కావు. మూడవది మైనవి ఏంటో చూద్దాము. యోహాను రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 3వ వచనాన్ని మనం చూద్దాం ప్రియులారా. దేవుని ఆలోచనలు ఏమైనవి, మైనవి అనే మాట మాట్లాడుతున్నాను నేను. యోహాను పత్రిక మొదటి పత్రిక 5వ అధ్యాయము 3వ వచనము, మనం ఆయన ఆజ్ఞలను గైకొనుటయే దేవుని ప్రేమించుట.
మనం ఆయన ఆజ్ఞలను గైకొనుటయే దేవుని ప్రేమించుట. ఆయన ఆజ్ఞలు భారమైనవి కావు.
చూసారా, ఆయన ఆజ్ఞలు భారమైనవి కావు.
భారమైనవి కావు.
ప్రభువునందు ప్రియులారా, ఎంత మంచి మాట అండి ఈ మాట. దేవుని ఆజ్ఞలు భారమైనవి కావు. అందుకే యేసు ప్రభుల వారు ఈ లోకంలో సంచరిస్తూ ఉన్నప్పుడు శాస్త్రులను పరిసయ్యులను ఒక మాట అన్నాడు. మోయ శక్యము కాని బరువులు వారు వీపు మీద పెట్టి మోయిస్తున్నారు, మీరు చిటుకునోలు కూడా తగిలించరే దాన్ని మోయడానికి. దేవుని ఆజ్ఞలు భారమైనవి కావు, కావు ప్రియులారా. మనం అనుకుంటున్నాం ఆయన ఆజ్ఞలు చాలా భారమైనవేమో. నీ దేవుడైన యెహోవాను నేనే, నేను తప్ప వేరొక దేవుడు నీకుండకూడదు. పైన ఆకాశం అందే కానీ, కింద భూమి ఎందే కానీ, భూమి కింద నీళ్ళ ఎందే కానీ ఉండు దేని రూపమునైనను నువ్వు చేసుకొనకూడదు, సాగిలపడకూడదు, వాటిని పూజించకూడదు. ఇవన్నీ చెప్తున్నప్పుడు అబ్బో ఇవెంత కష్టమో అనుకుంటున్నామో మనం. భారమైనవి కావు. దేవుని బిడలారా, దేవుని ఆజ్ఞలు భారమైనవి కాదు.
అందుకే ప్రియ ప్రభుల వారు, యేసు ప్రభుల వారు ఈ లోకానికి వచ్చిన దినాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, ఆయన 33.5 సంవత్సరాలలో, చరిత్రకారులు చెప్తున్నారు, 30 సంవత్సరాలు తమ తల్లిదండ్రులకు సేవ చేసి గొప్ప ప్రయోజనకరమైన జీవితాన్ని జీవించి 3.5 సంవత్సరంలో పరలోకపు తండ్రి పంపిన పనిని కొనసాగించడానికి వచ్చి ఆయన శిలువ మాను మీదకి ఎక్కినప్పుడు 7 అమూల్యమైన పరలోకపు అద్భుతకరమైన మాటలు మాట్లాడిన ప్రభు ఒక మాట అన్నాడు, ఇదిగో సమాప్తమైనది, సమాప్తమైనది. ఆయన ఆ మాట చెప్పి తండ్రికి తన ఆత్మను అప్పగించినప్పుడు దేవాలయపు తెర నడిమికి చినిగెను అని రాయబడింది. అవునా? దేవాలయపు తెర నడిమికి చినిగెను అని రాయబడింది. ఏమండి, ఎప్పుడైనా మీరు అప్పు కొరకై ఎక్కడైనా ఒక 10,000 తీసుకునేటప్పుడు బాండ్ రాసి వచ్చింటే, నేను చేశానండి ఒకానొకప్పుడు, బాండ్ రాసుకొని వచ్చిన తర్వాత వాళ్ళ అప్పు వడ్డీతో సహా మనం కట్టిన తర్వాత ఆ బాండును ఏం చేస్తారు? నడిమికి చించేస్తారు. చినిగిపోయిన బాండుకు విలువ లేదు. ఇంకా నువ్వు కట్టినా కట్టకపోయినా వాడి దగ్గర ఎత్తి పెట్టుకున్నప్పుడు చినిగిపోయినా నడింకి నువ్వు కట్టావు అనే ఆధారం. ధర్మశాస్త్రమును నెరవేర్చిన ప్రభువు సమాప్తమైనది అనగా ధర్మశాస్త్రమును నెరవేర్చుట సమాప్తమైనది అన్నప్పుడు దేవాలయపు తెర చినిగింది. అందుకే దేవుని ఉద్దేశములు హానికరమైనవి కాదు, దహన బలులు దేవునికి ఇష్టమైనవి కాదు. మూడవది, దేవుని ఆజ్ఞలు భారమైనవి కావు, భారమైనవి కావు. చివరిగా ఒక్క మాట చెప్పి నేను ముగిస్తాను. కీర్తనల గ్రంథం 69వ కీర్తన, కీర్తనల గ్రంథము 69వ కీర్తన 5వ వచనాన్ని 69 5వ వచనాన్ని ఒక్కసారి మనం చూద్దాం. మైనవి దేవా,
దేవా, నా బుద్ధిహీనత నీకు తెలిసే ఉన్నది,
నా బుద్ధిహీనత నీకు తెలిసే ఉన్నది, నా అపరాధములు నీకు మరుగైనవి కావు.
నా అపరాధములు నీకు మరుగైనవి కావు.
దావీదు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అద్భుతకరమైనటువంటి మాట 69వ కీర్తన 5వ వచనంలో, దేవా నా బుద్ధిహీనత నీకు తెలుసు ప్రభువా. ఓకే, కానీ ప్రాముఖ్యమైన విషయము, నా అపరాధములు నీకు మరుగైనవి కావు ప్రభువా. దేవుని బిడ్డలారా, నాకు ప్రియమైనటువంటి వార్లారా, హృదయ అంతరంగములను ఎరిగినవాడు దేవుడు. దావీదు 69వ కీర్తన ఈ మాట 5వ వచనంలో. ఎందుకంటే 51వ కీర్తనలో పశ్చాత్తాపడ్డాడు. నా పాపమును హిస్సోపుతో నన్ను కడుగు అన్నాడు. వాస్తవానికి దావీదు బత్షెబాతో పాపం చేసిన తర్వాత ఒప్పుకుంటాడేమోని దేవుడు టయాన్ని ఇచ్చాడు. వారం, 10 రోజులు, నెల, 2 నెలలు, 3 నెలలు, 4 నెలలు, 5 నెలలు నిశ్చింతగా ఉన్నాడండి ఒప్పుకోకుండా దావీదు. ఏ తప్పు లేనట్లుగా ఎంతో నీతి కలిగిన వ్యక్తిగా బ్రతుకుతున్నట్టు బ్రతుకుతున్నాడు. నాతాను వచ్చాడు సమూయేలు 2వ గ్రంథం 12వ అధ్యాయంలో. దావీదు పాపమంతా కడిగి బయట పెట్టాడు. ఎట్లా తెలిసింది నాతానయ్య? ఎవరు చెప్పారు నీకు? పోట్లాడాల దావీదు. ఎవరు చెప్పారు నీకని పోట్లాడడంలా, లేదా నేను తప్పు చేయలేదని సమర్థించుకోవాలా? ఏమన్నాడో తెలుసా? నేను పాపము చేశాను, నా పాపము పరిహరించబడినట్లు నా కొరకు ప్రార్థన చేయి. నా రహస్య పాపములన్నీ ఆయనకు తెలుసు అని అందుకే అన్నాడు, నా అపరాధములు ప్రభువా దేవా నీకు మరుగైనవి కావు ప్రభువా. నీతి స్వరూపుడువైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, మహాగణుడా, మహోన్నతుడా, సర్వకృపానిధిగు దేవా, మీ ఘననామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయనా. నాయనా, ఈ వాక్యమైన బిడ్డలు ఎవరు బలహీనంగా ఉన్నా, అనారోగ్యంగా ఉన్నా, ఆర్థిక, శారీరక, మానసికమైన ఇబ్బందుల్లో ఉన్నా వారిని లేవనెత్తి మేలు చేయండి. ప్రకటించబడిన ఈ పరలోకపు సంగతులు వ్యర్థముగా పోకుండా సారవంతమైన నేలను పడిన విత్తనము వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసి మీ ఘననామానికి మహిమ ఘనత ప్రభావములు మీరు కలుగు చేసుకునమని ఎంతైనా నమ్మదగిన దేవుడు అని మీకు స్తుతులు చెల్లించుకుంటూ యేసు నామములో అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ ఓ రూబేన్ గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, డోర్ నెంబర్ 1-10-386, నగరిగుట్ట, పులివెందుల, కడప జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై సెల్ నంబర్ 9989067409.